హుహు. ఓకే.
కానీ ఇక్కడ వీళ్ళకేంటి, ఈ మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళంతటి ఇల్లుక మధ్యలో బ్రోకర్ మాట్లాడుతున్నారు, పని జరుగుతుంది, డబ్బులేం రాలేదు వాళ్ళకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అవకాశం వస్తే వస్తుంది.
హ్మ్. హ్మ్.
మొన్న మధ్యన ఒక ఆయన ఇట్లాగే చేశాడు రాజీనామా, ఆ తర్వాత అతనికి ఏమి ఇవ్వలేదు.
అదే. అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం 3 సీట్లలో అతనికి ఇస్తారనుకున్నారు, ఇవ్వలా.
అవునవును. హ్మ్.
ఇదివరకు jagan అతనికి అతని కొడుక్కి కూడా పోస్టులు ఇచ్చాడు.
హ్మ్. ఎవరు జంగా కృష్ణమూర్తా? హ్మ్.
ఇద్దరికి పదవులు తీసుకుని నచ్చలేదన్నారు.
హ్మ్. అవును.
ఇక్కడ వైసీపీకి తెలుగుదేశానికి ప్రాబ్లం ఏంటంటే, తెలుగుదేశంలో పదవులు రాకపోయినా అక్కడే కూర్చుంటారు.
అవును. హ్మ్.
వైసీపీలో పదవులు వచ్చినోడు ఎమ్మెల్యే అయినోడేమో మంత్రి కాలేదని అసంతృప్తి ఫీల్ అవుతాడు, మంత్రి అయినోడేమో సగం శాఖ సగం టైమే నాకు ఇచ్చారు, మిగతా వాళ్ళకి ఎక్కువ కాలం ఇచ్చారని అసంతృప్తి ఫీల్ అవుతాడు, ఇంకోటేమో నాకు ఈ శాఖ తక్కువగా ఇచ్చారని ఫీల్ అవుతాడు, ఎమ్మెల్సీ రాలేదని ఒకటి ఫీల్ అవుతాడు, వచ్చిందని ఇంకొకటి ఫీల్ అవుతాడు.
హ్మ్. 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 అదే. హ్మ్. హ్మ్. ఒక రకంగా హ్మ్.
ఎమ్మెల్యే అది అంటే వీళ్ళు కాంగ్రెస్ నుంచి వచ్చారు కదా, ఆ కాంగ్రెస్ బుద్ధి పోదు అనమాట వీళ్ళకి.
నిత్యాసంతృప్తి వాదులందరూ వైసీపీలో ఉంటారేమో. హ్మ్. అదే అలాంటి వాళ్ళు.
అది
హ్మ్. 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 అదే అదే జరుగుతున్నట్టుంది. కానీ ఆమోదించకుండా రాజీనామాల్ని ఎన్నాళ్ళు ఉంచగలుగుతారు? రేపు పొద్దున్న కీలక బిల్లులు ప్రవేశపెట్టినప్పుడు వైసీపీకి మైనస్ అవుతుందా? ఎందుకంటే వీళ్ళు ఖచ్చితంగా ఇటు ఓట్లు వేయరు. ఆల్రెడీ రాజీనామాలు చేశారు కాబట్టి.
ఏమవుతుంది, బిల్లుల్లో అసలు వాళ్ళు ఏం అడ్డుపడుతుంటే కదా చూడటానికి, అడ్డే పడట్లేదు కదా.
హ్మ్. హ్మ్.
అందుకనే వాళ్ళు కూడా పెద్ద సీరియస్గా తీసుకోవట్లేదు తెలుగుదేశం. బిల్లులు అడ్డుకుంటుంటే ఇది వేగం చేసేవాళ్ళు.
హుహు. హ్మ్. హ్మ్.
ఏదో ఇంకా త్వరలో ఇంకో 8 మందిని ఏదో తీసుకుంటారని ఈనాడు జ్యోతి రాస్తున్నాయి కాబట్టి ఏమన్నా ట్రై చేస్తూనే ఉంటారు ప్రస్తుతానికి.
హ్మ్. అవును. హుహు. హ్మ్.